నిమ్మకాయ ఊరగాయని తయారు చేయడానికి పసుపు రంగులో ఉండే నిమ్మకాయల్ని తీసుకోవాలండి. ఆరు నిమ్మకాయల్ని తీసుకున్నానండి. ఆరు నిమ్మకాయల్లో నాలుగు నిమ్మకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. రెండు నిమ్మకాయల నుంచి రసాన్ని తీసుకుని ఇదే మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని డ్రై ప్యాన్లో మెంతులు, ఆవాలు విడివిడిగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. టీ గ్లాస్ కొలతగా చెప్తున్నానండి. పావు గ్లాసు మెంతిపిండి, అర గ్లాసు ఆవపిండి, ఒక గ్లాసు కారం వేసుకోవాలి. అర గ్లాసు సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఎన్ని నిమ్మకాయలు అయితే తీసుకున్నామో అందులో సగం నిమ్మకాయల రసాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వేరుశనగ నూనెని వేసుకుని కలుపుకోవాలి. వేరుశనగ నూనె అయితే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మూత పెట్టుకుని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడవ రోజు సాల్ట్ చూసుకుని కలుపుకోవాలండి. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద ఉంది, చూడండి.